Welcome to CTV Telugu.
Visakhapatnam RK beach రోడ్లో తలసేమియాపై అవగాహన కల్పించేందుకు నిర్వహించిన రన్ కార్యక్రమం విజయవంతమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీమణి, ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ నారా భువనేశ్వరి ఈ రన్ను ప్రారంభించారు. ప్రత్యేక అతిథిగా ఒలింపిక్ పతక విజేత కరణం మల్లేశ్వరి హాజరయ్యారు. సంగీత దర్శకుడు ఎస్ఎస్ తమన్, హోంమంత్రి అనిత, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. భారీ సంఖ్యలో పాల్గొన్న నగరవాసులు ఈ రన్ను విజయవంతం చేశారు. బహుమతులు అందించిన అనంతరం అంతర్జాతీయ క్రీడాకారులను సత్కరించారు. ఈ సందర్భంగా భువనేశ్వరి మాట్లాడుతూ తలసేమియా రన్లో పాల్గొన్న వారికి ధన్యవాదాలు తెలిపారు. తలసేమియా పిల్లల కోసం తమన్ ఉచితంగా సేవలందించారు.
One. Flag off! So yes, 3 10K run participants అందరికీ ఒకసారి గుడ్ లక్ చెప్పేద్దాం. And get ready, 3K run and 5K run participants also. Moving on to further proceedings, NTR trust గురించి తెలుసుకుందాం. ఎన్టీఆర్ ట్రస్ట్ చేపడుతున్న కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. విద్య, వైద్యం, ఆరోగ్యం, విపత్తు సమయాల్లో తక్షణంగా స్పందించడం, మహిళా సాధికారిక కార్యక్రమాలు, అవసరం ఏదైనా సరే ప్రజలకి ఎప్పుడు అండగా ఉంటుంది ఎన్టీఆర్ ట్రస్ట్. మనిషి మనుగడకు కావాల్సిన ప్రతి అవసరంలోనూ ఉంది ఎన్టీఆర్ ట్రస్ట్. సో ఎన్టీఆర్ ట్రస్ట్ గురించి
థాలసీమియా రన్లో పాల్గొన్న వాళ్ళకి, అట్లానే వైజాగ్ నివాసులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఎందుకంటే ఈ థాలసీమియాలో రన్లో మీరు పాల్గొనటం ఇది ఒక అవేర్నెస్. థాలసీమియా అనే ఒక జబ్బు చాలామందికి తెలీదు, మాకే తెలీదు. బ్లడ్ బ్యాంక్కి ఒక అవసరమైన వ్యక్తి వచ్చినప్పుడు, ఒక స్త్రీ తన బిడ్డతో వచ్చినప్పుడు కానీ మాకు తెలిసింది ఇది చాలా అవసరమని. అట్లా ఈ థాలసీమియా అనేది చాలామందికి తెలీదు. ఈ థాలసీమియా రన్ అనేది ప్రజలు తెలుసుకోవటానికి, what is this about, ఇది దేని గురించి, ఎవరికి వస్తుంది ఇది, it is a genetic disorder. ఎంత మన బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసినా కూడా వాళ్ళకి బ్లడ్ తగ్గుతూ ఉంటుంది. అట్లా ఆ పేషెంట్స్కి మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు తగ్గినప్పుడు ఎమ్మటే మళ్ళీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది చేస్తుంది. అట్లానే వాళ్ళు ఊపిరి పీల్చుకోవటం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. అట్లానే ఆ మందులు కూడా చాలా ఖరీదైంది పేద ప్రజలకి అవి వాళ్ళు తీసుకోవటం, కొనుక్కోవటం కానీ. అందుకే మా ఎన్టీఆర్ ట్రస్ట్ ఇది తెలియజేయటానికి, రేపు కూడా మేమేమన్నా చేసినప్పుడు ప్రజలకి తెలియటానికి what is ఈ థాలసీమియా వ్యాధి గురించి అనేది మా ఎన్టీఆర్ ట్రస్ట్ అందుకే ఈ థాలసీమియా రన్ ముందుకు తీసుకెళ్ళింది. సో అందరికీ మీరు ఈ రన్నే కాదు, రేపు ఎవరైనా బాధ్యతలు ఉన్నప్పుడు మీరందరూ ముందుకొచ్చి వాళ్ళకి సహకారపడాలని నేను కోరుతున్నాను. నమస్కారం.